హాయ్ ఎవ్రీవన్, స్లాబ్ పడ్డాక మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్ అయితే మనం గడపలు పెట్టుకోవడం ఉంటుంది కదా. సో అదైతే స్టార్ట్ అయిపోయిందన్నమాట. సో ఇవి మళ్ళీ మంచి రోజులు చూసుకొని అలా చేసుకోవాలండి. సో టైం ఉన్నా లేకపోయినా కొందరైతే స్లాబ్ పడకపోయినా ముందైతే గడపలు పెట్టుకుంటారన్నమాట. సో మెయిన్ అన్నమాట అది మన ఇంటికి గుమ్మం పూజ మనం మంచి టైంలో మంచిగా చేసుకోవాలండి. ఇది మెయిన్ థింగ్ అన్నమాట. సో మాకైతే వచ్చిన పంతులు అయితే కొన్ని అవర్సే పూజ చేశారండి. నేను స్పీడప్ పెట్టాను, ఎందుకంటే వీడియో నేను తీస్తే ఎంతవరకు క్యాప్చర్ చేయాలో అంతే తీసుకుంటాను. సో మా అల్లుళ్ళు వాళ్ళు వీళ్ళు తీశారు కాబట్టి ఇక కంటిన్యూస్ వీడియో పెట్టడం వల్ల నేను అందుకే స్పీడప్ పెట్టేస్తాను. ఇక కటింగ్ అది ఇది అని అయితే పెద్దగా ఎడిటింగ్ చేయకుండా నార్మల్గా స్పీడప్ పెట్టేసి పెట్టాను అనమాట. సో వచ్చిన అయ్యగారు కొద్దిగా ఓల్డేనండి, కానీ పూజ మాత్రం ఎంత ఓపికగా ఇన్ని అవర్స్ చేశారంటే మాకు ఒక హాఫ్ డే అక్కడే పూజకే పట్టిందనమాట. సో కరెక్ట్ మేము గుమ్మం పెట్టే టైంకే పెట్టించారండి. కొద్దిగా సెకండ్స్ కూడా అటు ఇటు కానివ్వకుండా మాకంటే ఎక్కువగా తొందరపడుకుంటూ పూజ చేశారు. మళ్ళీ పూజా విధానం అనేది ఏది మిస్ అవ్వకుండా చేశారు. మెయిన్గా మనకైతే ఫొటోస్ వీడియోస్ థింగ్ కదా అండి. సో అదైతే తను కూడా మిస్ కానివ్వలేదు మెయిన్ చెప్పాలంటే. అంటే ఎక్కడెక్కడ ఫొటోస్ అవసరం, ఎక్కడెక్కడ వీడియో అవసరమో తను చెప్తూ మరీ పూజ చేశాడనమాట. సో నాకు అది బాగా నచ్చింది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే గడప పెట్టడం అనేది మెయిన్గా ఈ పూజ మాత్రం మన ఇంటి ఆడపడుచులతో చేపించుకునే కార్యక్రమం కదండి. సో మాకైతే ఇద్దరు ఆడపడుచులు, ఒక పెద్ద ఆడపడుచు చిన్న ఆడపడుచు ఇద్దరు ఉన్నారనమాట. సో వాళ్ళతో ఈ పూజ కార్యక్రమం అనేది చేపించేసుకున్నాము. సో ఇది ఎందుకు వాళ్ళతో చేపించుకోవాలంటే మన ఇంటికి ఇల్లాలు ఎంత ముఖ్యమో ఇంటి ఆడపడుచులు కూడా అంతే ముఖ్యం కదండి. సో వారు దీవెనార్థులు, వారు అంటే శుభప్రదంగా చేసే ఈ శుభకార్యం అంటే మన లైఫ్ టైం కదండి. ఇల్లు అనేది జీవితకాలంలో మంచిగా అందులో ఉన్న వాళ్ళ మనం ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళ దీవెనార్థతో చేసుకునే పూజ అన్నమాట ఇది. సో మన తెలుగు వారైతే గడప పూజ ఖచ్చితంగా ఆడపడుచులతోనే చేయించుకుంటారండి. లేని పక్షాన ఆ వరుస అయ్యే వాళ్ళతో చేపించుకుంటారన్నమాట. సో ఇదైతే ఈ కార్యక్రమం మంచిగా ముగిసిందండి. అంటే మేము వంటలు కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సో మేము ఇక్కడ అంటే మా కొత్తింట్లో ఈరోజు శుభప్రదం కాబట్టి పాలు పొంగించి పోలప్పాలు మాత్రం ఇక్కడ చేపించారు. మిగతా ఫుడ్ మాత్రం మేము ఉన్న ప్లేస్లో మేము వంటలు ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాము ఇక్కడికి. అంటే మేము ఇక్కడ భోజనం చేపియాలి అన్న పాయింట్ ఆఫ్లో అక్కడే చేసుకుని ఇక్కడ తీసుకొచ్చాము. ఇక్కడ మాత్రం పాలు పొంగియడం, పోలప్పాలు చేయడం ఇలాంటి కార్యక్రమం చేసుకున్నాం అన్నమాట. ఇంకేంటంటే మనకి గడపలు అనేటివి ఒకప్పుడు ఆడపడుచులే లేవట్టి వాటిని పెట్టేవాళ్ళండి. అంటే ఖచ్చితంగా అది చేపించేవాళ్ళు. ఇప్పుడు ఆషామాష విషయం కాదండి అది. అసలు ఒక 6-7 మెంబర్స్ లేనిది గడపలు అనేటివి లేవనికి అంత పాసిబుల్ అవ్వట్లేదు. పెద్దగా ఉంటున్నాయి, మళ్ళీ వెయిట్ ఎక్కువ ఉంటున్నాయి. సో అందుకనేసి ఇప్పుడు వాళ్ళు అది చేయడం లేదు, పెట్టడం లేదు. పెట్టిన తర్వాత పూజ మాత్రమే ఆడపడుచులతో చేపిస్తున్నారన్నమాట. నేనైతే పూజ సామాగ్రి అంతా వాళ్ళు ఒక స్లిప్ రాసి ఇచ్చారు, దాని ప్రకారం మేమైతే అన్నీ తీసుకొచ్చుకున్నాం. ఏంటోనండి అంత ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ చేసుకున్న హడావిడి హైరానా ఉంటుంది. ఏదో మర్చిపోయాం, ఏదో తెలియని టెన్షన్ అయితేనే ఉంటుందండి. ఏదైనా కార్యక్రమం మన ఇంట్లో ఉంది అంటే సో తప్పకుండా అన్నీ చూసుకోవాల్సిందే కదా. ఎంత దగ్గరుండి చూసుకున్నా నేనైతే ఖచ్చితంగా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను.
ఒక 1 అవరు అంటే మనం ఇది ఉంటుంది చూడండి, గడపలో పెడతారు చూడు, నట్టగువ్వ, నాచు, వెండి, బంగారం అలా. సో అదైతే నేను మనం అవసరం వాళ్ళ ఇంటికాంచెల్లి ఈ వెండి బంగారం ఇవన్నీ చేపించి తీసుకొచ్చుకున్న కవర్ ప్యాకెట్ మర్చిపోయాను. కరెక్ట్ తీరే టైంకి దొరకలేదండి. చాలా టెన్షన్ అయిపోయింది. అది పూజ సామాగ్రిలోనే పెట్టుకున్నా. యాక్చువల్లీ ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజ ఇంట్లో చేసుకున్న తర్వాత పెట్టుకున్నా కానీ అలా ఏదో ఒకటి హైరాణ జరుగుతూనే ఉంటుందండి. మనం ఎంత నెమ్మదిగా చేసుకున్నా, ఎంత హడావిడిగా చేసుకున్నా కొన్ని మిస్టేక్స్ అవుతూ ఉంటాయన్నమాట. సో పూజ అవ్వడానికి కొద్దిగా టైం ఉంది అనేసి మా ఆడపడుచులు కొద్దిగా మిగతా పొలప్పాలు అవి ఇవి చేశారనమాట. సో మా పూజ అవ్వడం కంప్లీట్ అయిపోగానే పాలు పొంగియడం, పోలప్పాలు చేయడం అయిపోగా ఈ గుమ్మాలు అయితే నిల్చోబెట్టారండి. మా మేస్త్రితో ఆ కింద పెట్టేటి ఉంటాయి చూడండి, నాచు, నట గువ్వ, వెండి, బంగారం. సో పంచలోహాలు అవన్నీ పెట్టేసిన తర్వాత గుమ్మాలు అయితే నిల్చోబెట్టేసి వాటికైతే సపోర్ట్ పెట్టేశారు. అంటే సో మనకి గోడ వచ్చే కంటే ముందు మనకి కడప మంచిగా ఉండాలి కదా. సో అంటే మంచి కర్రలు గట్టిగా ఉండేటి సపోర్టివ్గా తీసుకున్నారు. సో ఇవైతే తీసుకున్న తర్వాత ఇక పూజ అనేది ఆడపడుచులతో స్టార్ట్ చేశారండి. మా పెద్ద ఆడపడుచుతో స్టార్ట్ చేశారు. అంటే ఇంటికి పెద్ద వాళ్ళతో చేయాలి కదా. ముందుగా కడప అనేది ఆవు పాలతో కడుగుతారండి. తర్వాత మన గంగా జలంతో కడిగేసి తర్వాత పసుపు కుంకుమ వాటితో పుదిస్తారు. మంచిగా కుంకుమ పసుపులతో ఉండాలి. మన అంటే మొదటి గడప పూజ కదా అండి. సో ఇద్దరితో ఇలా మంచిగా, అంటే ఇది తూర్పు సైడ్ ఉన్నది మన ఆడపడుచులే చేయాలండి ఖచ్చితంగా. వాళ్ళు చేసిన తర్వాతే ఎవరైనా కుంకుమ పసుపు అలా వేయచ్చు. వీటికి మనం పోలప్పాలు, నవధాన్యాలు, తమలపాకులు, పూలు, పండ్లు, పలహారాలు. అంటే గడప అంటే ఒక అమ్మవారండి. ఒక అమ్మవారిని అయితే ఎలా పూజిస్తామో మనం గడపను అలా పూజించడం జరుగుతుంది. అయితే మిగతాది ఎలా క్యాప్చర్ చేశారంటే షార్ట్ వ్యూలో తీశారన్నమాట. సో అందుకే ఇలా నేను యాడ్ చేశానండి. వాళ్ళు తూర్పు సైడ్ చేశారు, నేనైతే ఇటు ఉత్తరం పూజ ఉంటుంది చూడండి, అది ఇంటి ఇల్లాలు చేయాల్సిన పూజ. సో ఇటు సైడ్ నేను చేశాను అనమాట. ఇలా కొన్ని కొన్ని పిక్స్ అయితే ఇటు యాడ్ చేసేసాను. ఇదండి మా గడప పూజ ఇలా జరిగిందండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఇల్లు కంప్లీట్ అయ్యే స్టేజ్కి వచ్చిందండి. కాకపోతే ఏంటంటే నేను వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అవుతుందన్నమాట. సో అందుకే పెద్ద ఎడిటింగ్ అనేది పెట్టుకోకుండా విషయం చెప్పాలి మీకు, అంటే నా కుటుంబ సభ్యులు కదా మీరంతా, అందుకే మీకు ఈ విషయం చెప్పాలనేసి ఎంత హైరానా ఉన్నా అది నేను ఎడిట్ చేయకుండా పెట్టేశాను అనమాట. So thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను డేస్లోనే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe.